ఒకప్పుడు రాజుల చిత్రాన్ని గీయాలంటే ఒక్కొక్కళ్ళకి వెన్నులో వణుకు పుట్టేది. ఎందుకంటే వాళ్ళు గీసిన చిత్రంలో ఏదైనా చిన్న తేడా వచ్చిందంటే అక్కడికక్కడే వాళ్ళని చంపేసేవారు. అలాంటి రోజుల్లో ఒక రాజుకు ఒక కన్ను ఒక కాలు లేదు. ఆ రాజావారు ముగ్గురు ప్రసిద్ధ చిత్రకారులను పిలిపించారు. అతని చిత్రం గీయమని ఆజ్ఞాపించారు. అందులో మొదటివాడు తన చెయ్యి కోసుకుని, అయ్యో నా చెయ్యి తెగిపోయింది, నేను గీయలేను అని తప్పించుకున్నాడు. ఇక రెండోవాడు నాకు కళ్ళు తిరుగుతున్నాయని నటించాడు. మూడోవాడు నేను గీస్తాను రాజా మీ చిత్రం అని ముందుకొచ్చాడు. ఊరి జనమంతా చాలా ఉత్కంఠతో ఎదురుచూశారు. ఒక కన్ను ఒక కాలు లేని రాజావారి చిత్రం ఎలా గీస్తాడో చూడాలని రాజుగారికి కూడా కుతూహలం పెరిగిపోయింది. మొత్తానికి చిత్రం పూర్తయింది. అందులో రాజావారు గుర్రం మీద ఉన్నారు. గుర్రం మీద ఉన్న రాజుగారికి ఒక కాలే కనిపిస్తుందిగా, రెండవది అటుపక్క ఉంటుంది కనుక బ్రతికిపోయాడు. ఇక కన్ను సంగతో, గుర్రం మీద ఉన్న రాజుగారు ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి బాణం ఎక్కుపెట్టి దేనికో గురి చూస్తున్నారు. అది చూసి అతని తెలివికి మెచ్చిన రాజుగారు పొంగిపోయి ఆ చిత్రకారుడికి బంగారు కాసుల వర్షం కురిపించారు.